Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number 1. ఈ క్రింది వాటిలో ఏ విటమిన్ లోపం వలన వర్ణాంధత్వం మరియు అల్పదృష్టి కలుగుతుంది? Correct answer option C vitamin A. Vitamin A లోపం వలన వర్ణాంధత్వం మరియు అల్పదృష్టి కలుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 2. మానవులలో సమీప దృష్టి లోపాన్ని ఏమంటారు? Correct answer option B myopia. Next question. ఈ క్రింది వాటిలో జీర్ణాశయ వ్యవస్థలోని సరైన దశల క్రమం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మింగడం, జీర్ణం, శోషణం, విసర్జనం. నెక్స్ట్ క్వశ్చన్. క్రింది వాటిలో బ్యాక్టీరియా వలన కలిగే మానవ వ్యాధి ఏది? Correct answer option D typhoid. Typhoid అనేది బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వాటిలో ఏ విటమిన్ లోపం వలన బెరీబెరీ వ్యాధి వస్తుంది? Correct answer option D vitamin B1. Vitamin B1 లోపం వలన బెరీబెరీ వ్యాధి వస్తుంది. విటమిన్ B1ను థయామిన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వాటిలో బంగాళాదుంప మొక్కలో తినదగిన భాగం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కాండము. బంగాళాదుంప మొక్కలో తినదగిన భాగం కాండము. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వాటిలో వ్యాధి దాని కారక క్రిముల జతలలో సరికాని జతను గుర్తించండి. Correct answer option C cholera, influenza. Cholera యొక్క వ్యాధికారక క్రిమి పేరు విబ్రియో కలరా. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వాటిలో కణశక్తి భాండాగారం అని పిలువబడేది ఏది? Correct answer option A mitochondria. మైటోకాండ్రియాను కణశక్తి భాండాగారం అని అంటారు మరియు మైటోకాండ్రియాను కణశక్త్యాగారం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వాటిలో ఏ వ్యాధి వైరస్ వల్ల వచ్చేది కాదు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి క్షయ. క్షయ అనేది వైరస్ వల్ల వచ్చే వ్యాధి కాదు. క్షయ అనేది బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్. మన శరీరంలో కొవ్వును నిల్వ చేయు కణజాలం ఏది? Correct answer option C adipose కణజాలం. అడిపోస్ కణజాలం మన శరీరంలోని కొవ్వును నిల్వ చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్. నాడీ కణం యొక్క ఏ భాగంలో సమాచారం పొందుపరచబడుతుంది? Correct answer option C dendrite. డెండ్రైట్లలో సమాచారం పొందుపరచబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వ్యాధులలో ఏది వైరస్ వల్ల వస్తుంది? Correct answer option B chicken pox. Chicken pox అనేది వైరస్ వల్ల వచ్చే వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్. పుష్పాల అండాశయం లోపల ఉండే చిన్న పూసలాంటి నిర్మాణాలను ఏమంటారు?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అండాలు. అండాలు పుష్పాల అండాశయం లోపల ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏది వృక్ష కణాలలో మాత్రమే కనిపిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్లాస్టిడ్లు. ప్లాస్టిడ్లు అనేవి వృక్ష కణాలలో మాత్రమే కనిపిస్తాయి. ప్లాస్టిడ్లు జంతు కణాలలో ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది మానవ కంటిలోని భాగం కాదు? Correct answer option C cochlea. Cochlea అనేది మానవ కంటిలోని భాగం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కాలేయం. కాలేయం అనేది మానవ శరీరంలోని అతిపెద్ద గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, గ్లూకోమా అనేది దేనికి సంబంధించిన జబ్బు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కళ్ళు. గ్లూకోమా అనేది కంటికి సంబంధించిన జబ్బు లేదా కంటికి సంబంధించిన వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి యొక్క సాధారణ రక్తపీడనం ఎంత? Correct answer option A 120/80 millimetres of mercury. మానవుని యొక్క సాధారణ రక్తపీడనం 120/80. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీరంలో అతి చిన్న గ్రంథి ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పీయూష గ్రంథి. పీయూష గ్రంథి మానవ శరీరంలో అతి చిన్న గ్రంథి మరియు పీయూష గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 120 రోజులు. మానవుని యొక్క ఎర్ర రక్త కణాల జీవితకాలం 120 రోజులు లేదా 4 నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ మెదడులో అతిపెద్ద భాగం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ముందు మెదడు. మానవ మెదడులో అతిపెద్ద భాగం ముందు మెదడు లేదా మస్తిష్కము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది అత్యంత తీపి కలిగిన చక్కెర? Correct answer option B fructose. అత్యంత తీయనైన చక్కెర ఫ్రక్టోజ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏది ఎక్కువగా తీసుకోవడం వలన ఎముకల్లో వైకల్యాలు ఏర్పడతాయి? Correct answer option B fluorine. Fluorine ఎక్కువగా తీసుకోవడం వలన ఎముకల్లో వైకల్యాలు ఏర్పడతాయి. ఇలా ఫ్లోరిన్ ఎక్కువ తీసుకోవడం వలన ఎముకల్లో వైకల్యాలు ఏర్పడడాన్ని ఫ్లోరోసిస్ వ్యాధి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కణాల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? Correct answer option B cytology. కణాల అధ్యయన శాస్త్రాన్ని సైటాలజీ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగ క్రియలో క్రింది వాటిలో ఏ వాయువు విడుదల అవుతుంది? Correct answer option B oxygen. కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్ వాయువు విడుదల అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గుడ్డులో సమృద్ధిగా లభించే ప్రోటీన్ ఏది? Correct answer option A albumin. గుడ్డులో ఆల్బుమిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలో ఉండే క్రోమోజోమ్ల సంఖ్య ఎంత?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 46. మానవునిలో 46 క్రోమోజోములు ఉంటాయి లేదా 23 జతల క్రోమోజోములు ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, రక్తంలో ఏ రకం చక్కెర గణనీయ పరిమాణంలో ఉంటుంది? Correct answer option A glucose. రక్తంలో గ్లూకోజ్ అనే చక్కెర ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, అప్పుడే జన్మించిన శిశువులో శ్వాసక్రియ నిమిషానికి ఎన్నిసార్లు జరుగుతుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 32 సార్లు. అప్పుడే జన్మించిన శిశువులో శ్వాసక్రియ నిమిషానికి 32 సార్లు జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బోధకాలు అనే వ్యాధికి కారణమైన దోమ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఆడ క్యూలెక్స్ దోమ. ఆడ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల బోధకాలు అనే వ్యాధి వస్తుంది. బోధకాలు వ్యాధిని ఫైలేరియా అని కూడా అంటారు.